Welcome to Oneindia Telugu. Deputy సీఎంగా Pawan kalyan నిన్ననే ప్రమాణ స్వీకారం చేసి కూడా బాధ్యత నిర్వహించారు. సో ఈ బాధ్యత నిర్వహించిన నేపథ్యంలో కూడా ఆయన టేబుల్ పైన ఒక బుక్ కనిపించింది. సో ఆ బుక్ పైన ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వారే నడుస్తుంది. అంటే ఆ బుక్ ఏంటి, అసలు Pawan kalyan ఎక్కడ వెళ్ళినా కూడా ఆ బుక్ ఎందుకు వెంట తీసుకోవాలని తెలిస్తే కొన్ని కీలక విషయాలు తెలిసింది. సో యాక్చువల్లీ చెప్పాలంటే Pawan కళ్యాణ్కు రచనలన్నా కానీ, బుక్స్ అన్నా కానీ, సాహిత్యాలన్నా కూడా చాలా మక్కువ అని మనకు తెలుసు. ఆయన ఎక్కడ వెళ్ళినా కూడా ఆయన వెంట ఒక బుక్ ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో చూసుకుంటే మాత్రము Pawan కళ్యాణ్ను కదిలించిన పుస్తకం ఏంటి అని తెలిస్తే మాత్రము అది ఆధునిక మహాభారతం అని తెలిసింది. సో ఆ బుక్కులో ఆయనకు కావాల్సిన అంశాలు కానీ, ఆయనకు కావాల్సిన ప్రశ్నలకు జవాబులు కానీ చాలా ఉన్నాయని Pawan kalyan ఇంతకుముందుకు వెల్లడించారు. సో తాను ఎప్పుడు ఖాళీగా ఉన్నా కూడా ఏదో ఒక బుక్ ఖచ్చితంగా చదువుతాను కూడా Pawan kalyan ఇంతకుముందుకు మనకు తెలిసిన విషయమే. కానీ డిప్యూటీ సీఎంగా స్వీకరించే సమయంలో కూడా ఆయన బుక్ పక్కన పెట్టుకొని మరి రిమైనింగ్ సైల్ ఏమంటారు ఫైల్స్ పైన కూడా సంతకాలు చేశాడు. సో ఆయన సంతకాలు చేసే సమయంలో కూడా ఆ బుక్ ఫోకస్ అయింది. కానీ ఏది ఏమైనా చూసుకుంటే మాత్రము ఆ బుక్ కొంచెం ఫేవరెట్ అని చెప్పుకోవచ్చు. ఆ బుక్ను మాత్రము గుంటూరుకు చెందిన గుంటూరు శేషేంద్ర శర్మ గారు రచించారు. సో ఆ శేషేంద్ర శర్మ గారి రచనలను కూడా Pawan kalyan చాలా ఇష్టపడతారని ఇంతకుముందుకు Pawan kalyan వెల్లడించారు. ఇకపోతే ఆ బుక్ చిన్న ఆ బుక్ చదివినప్పటి నుంచి కూడా తనలో కొంచెం మార్పు వచ్చిందని, ఆ సమాజం కూడా సమాజం కూడా బాగుంటే బాగుపడుతుందని కూడా ఆ Pawan kalyan వెల్లడించారు. సో సమాజంలో కొన్ని కీలక అంశాలు ఆ బుక్లో ప్రస్తావించినారు కూడా వెల్లడించారు. సో ఆ బుక్లో కొన్ని తాను చిన్నప్పటి నుంచి ఎదుర్కొంటున్న కొన్ని ప్రశ్నలకు మాత్రము ఆ బుక్కుల సమాధానం దొరికాయని కూడా Pawan kalyan తెలిపారు. ఇకపోతే ఆ బుక్లో కొన్ని పదాలను కూడా Pawan kalyan స్టోర్ చేసుకున్నట్టు కూడా తెలుసు. సో ఆ బుక్లో కొన్ని కీలక అంశాలు అంటే తనను కదిలించిన కొన్ని పదాలు తాను స్టోర్ చేసుకుని కూడా భద్రపరిచారని కూడా వెల్లడించారు. ఇకపోతే శేషేంద్ర శర్మ గారు రచించిన పుస్తకాలు కూడా చాలానే ఉన్నాయి. అందులో కొన్ని కీలక అంశాలు అంటే ఈ సమాజానికి ప్రస్తుతం ఈ ప్రజల జీవన విధానాన్ని కానీ, ఈ నేటి యువతకు కావాల్సిన అంశాలు కూడా శేషేంద్ర శర్మ గారు రచించిన పుస్తకాలు చాలా ఉన్నాయి. సో మీరు ఖచ్చితంగా ఇలాంటి పుస్తకాలు చదవాలని కూడా Pawan kalyan ఇంతకుముందుకే తెలిపారు. సో అన్నిట్లో ముఖ్యంగా చెప్పుకుంటే మాత్రం ఈ ఆధునిక మహాభారతం అనేది ప్రస్తుత సమాజంలో ఉన్న నేటి యువతరానికి కానీ ప్రజలకు కానీ, ముఖ్యంగా చూసుకుంటే యువతకు ఖచ్చితంగా యువత ఈ బుక్ చదవాలని కూడా ఇంతకుముందుకే చాలా సందర్భాల్లో Pawan kalyan వెల్లడించారు. ఇకపోతే జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, వీరే కాకుండా దేశంలో ఉన్న యువత ఏ ముఖ్యంగా చూసుకుంటే Andhra Pradesh యువత ఖచ్చితంగా ఈ బుక్ చదవాలని, Andhra Pradesh యువతనే కాకుండా దేశ యువత కూడా ఈ బుక్ ఖచ్చితంగా చదవాలని వెల్లడించారు. సో ఈ బుక్ ప్రజెంట్గా చూసుకుంటే మాత్రం ఇప్పుడు తెలుగు మార్కెట్లో కూడా ఈ బుక్ లభిస్తుంది. సో ఆధునిక మహాభారతం తీసుకొని కూడా ఈ బుక్ చదవాలని కూడా Pawan kalyan ఇంతకుముందుకు వెల్లడించారు. ఇక శేషేంద్ర శర్మ గారు దగ్గర ఉన్న కొన్ని పుస్తకాలు కూడా తాను రీప్రింట్ చేసిన చేశాడని వెల్లడించారు. సో శేషేంద్ర శర్మ గారి దగ్గర ఉన్న పుస్తకాలు తాను రీప్రింట్ చేసినందుకు కూడా తనకు దక్కిన అవకాశం, ఇంత మంచి అవకాశం రావడం నాకు చాలా ఆనందంగా ఉందని కూడా Pawan kalyan తెలిపారు. ఇకపోతే ఏది ఏమైనా కూడా ఈ బుక్ ఇప్పుడు కొంచెం చర్చనీయాంశంగా మారింది. సో ఈ బుక్ చదవాలని కూడా Pawan kalyan సూచించడంతో ఈ బుక్ ఒకేసారిగా ప్రజాదరణ పొందింది. ఇంత ఇంత ముందుకు ఈ బుక్ అసలు ఉందని కూడా తెలియదు. కానీ Pawan kalyan ఎప్పుడైతే ఈ బుక్ గురించి చెప్పాడో ఈ బుక్లో చాలా అంశాలు అంటే మీ నీ జీవితంలో దొరకని ప్రశ్నలకు ఈ సమాధానాలు ఈ బుక్లో ఖచ్చితంగా దొరుకుతాయని Pawan kalyan వెల్లడించారు. సో అలాంటి వ్యక్తి చెప్పడం వల్ల ఈ బుక్ కొంచెం ఫేమస్ అయిందని చెప్పుకోవచ్చు. సో ఈ బుక్ ఏది చూసుకున్నా కూడా ఈ తరానికి ప్రజెంట్గా జనరేషన్ చూసుకుంటే ఈ బుక్ చాలా అంశం. అంటే బుక్ రచించి కూడా చాలా ఏళ్ళైంది. కానీ రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై మూడు అంటే మూడు సంవత్సరాల ప్రస్తుత జీవన విధానం కానీ ఇక రాబోయే జీవన విధానం కూడా ఈ బుక్ చాలా కీలకమని Pawan kalyan తెలిపారు. సో ఏది ఏమైనా కూడా ఒక మూలన పడిన బుక్ ఇప్పుడు ఇంత పెద్ద ఫేమస్ కావడానికి కూడా Pawan kalyan కారణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Pawan kalyan చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదువుతూ చదువుతూ వచ్చారు. కానీ ఈ ప్రజెంట్ జనరేషన్లో అంటే రాజకీయాలకు వచ్చినా కూడా Pawan kalyan కొన్ని పుస్తకాలు చదివారు. కొన్ని అంటే కొన్ని తెలియని పుస్తకాలు తెప్పించుకొని కూడా మరీ చదివారు. కాకపోతే అందులో ఈ ఆధునిక మహాభారతం అనేది ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో తనను కదిలించిన పుస్తకాన్ని కూడా Pawan kalyan తెలిపారు. సో ఏది ఏమైనా కూడా ఈ కదిలించిన పుస్తకాన్ని ఇప్పటికో జనరేషన్ ఇప్పటికే హాట్ సేల్గా ఈ బుక్ సేల్ అయిపోతుంది. ప్రజెంట్గా చూసుకుంటే మాత్రం ఇప్పుడు టాప్ ట్రెండింగ్లో కూడా ఒకప్పుడు నిలిచింది. అంటే Pawan kalyan దేశాలకైనా విదేశాలకైనా ఎక్కడైనా పుస్తకాన్ని పట్టుకొని వెళ్తున్నారు. సో ఆ పుస్తకాలను చూసుకుంటే మాత్రం కొన్ని చూసుకుంటే అసలు ఈ దేశంలో సంపద అంటే ఏంటి అని ఒక ప్రశ్న ఉంది. సో దానికి సం దానికి ఆన్సర్గా మాత్రము దేశ సంపద అంటే ఎవరైనా ఖనిజాలు కానీ, లేదంటే లోహాలు కానీ, లేదంటే బంగారం కానీ ఇలాంటి మాటలు చెప్పే అవకాశం ఉంది. కానీ ఆ పుస్తకంలో మాత్రము దేశ సంపద అంటే నేటి యువతరం ఎలా ఆలోచిస్తుందే, ఆ నేటి యువతరం వారి ఆలోచనలు ఎలా ఉన్నాయనే విధంగా చెప్పించడమే ఈ పుస్తకంలో ఉన్న ప్రధాన అంశాలను చెప్పుకోవచ్చు. సో నేటి దేశ సంపద ఏంటంటే నేటి యువతరం ఆలోచనలే ఈ దేశ సంపదను కూడా ఆ బుక్లో పొందుపరిచిన కొన్ని కీలక అంశాలు కీలక అంశాలు కూడా Pawan kalyan తెలిపారు. సో ఏది ఏమైనా కూడా ఈ బుక్ ఇప్పుడు ప్రజెంట్గా చదవాల్సిన యువతరం మాత్రం ఖచ్చితంగా చదవాలని కూడా Pawan kalyan తెలిపారు. సో ఈ ఆధునిక మహాభారతం అనేది ఖచ్చితంగా ఈ ప్రజెంట్ జనరేషన్లో యువత మాత్రం ఖచ్చితంగా చదవాలని Pawan kalyan సూచించారు.